అందరికీ నమస్తే అండి. నేను గతంలో ఒక ఆవు రోడ్డు మీద పడిపోతే అది లేవలేని పరిస్థితిలో ఉంది. దాని చెట్టకి దెబ్బ తగలడం వల్ల అది లేవలేకపోతే దీన్ని ఎలా లిఫ్ట్ చేయాలి అంటే మేము కొంతమంది మనుషులతో దాన్ని లిఫ్ట్ చేయడానికి అయితే ట్రై చేసాం, కానీ కొంతవరకే అవుతుంది. అంటే ఎక్కువసేపు దాన్ని నిలబెట్టి ఉంచాలి. ఆ టైంలో నేను ఒక వీడియో చేశాను. ఆ వీడియోలో ఏంటంటే వీటిని బాగా ఈజీ ప్రాసెస్గా ఎలా నిలబెట్టాలి అని ఒక వీడియో చేస్తే, ఎందుకంటే మనకి దానికి సంబంధించిన ఈజీ లిఫ్టర్లు కావాలి, అవి ఎక్కడైనా దొరుకుతాయి ఏంటి అని చెప్పి నేను ఒక వీడియో చేశాను. ఆ వీడియో చూసి స్పందించిన మన వసుంధరమ్మ గారు, గుప్తా గారు, రఘు గారు, వీళ్ళు చాలా నిజంగా గోసేవకులు అండి. వాళ్ళు గోమాతలకి ఏమన్నా అయినా సరే వెంటనే స్పందించే బృందం అది. హైదరాబాద్లో ఉంటారు వీళ్ళందరూ. ఇంకా మానవత్వంతో వాటికి ఏదైనా చేద్దామని చెప్పి నాకు ఫోన్ చేయడం అయితే జరిగింది. వెంటనే ఆ వీడియో చూసి, అలా కాదండి, మేము మీరు గోవులకి ఇంత కష్టపడుతున్నారు కదా, మా తరపు నుంచి కూడా మీకు సహాయం చేస్తామని చెప్పి ముందుకొచ్చి గోకృప సొసైటీ నుంచి బడిపట్ల సూర్య వెంకటేశ్వరరావు గారు ఈ పుల్లర్ని, ఈ లిఫ్టర్ని అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. నిజంగా ఆయన దాకా రీచ్ అవ్వడం కారణం మన వసుంధరమ్మ గారు, రఘు గారు, గుప్తా గారు అండి. వీళ్ళకి మా టీం తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అలాగే రోడ్ల మీద ఆవులకు నడానికి సంబంధించి గాయాలయ్యి లేవలేని పరిస్థితిలో ఉంటే నాలుగు కర్రల మీద వాటిని నిలబెట్టే పద్ధతి ఉంటుంది కదా, అది కాకుండా ఇది ఈజీ ప్రాసెస్. అటువంటి వారు ఎవరైనా సరే దీన్ని వినియోగించుకోవచ్చు. మేము మీకు ఎప్పుడు కావాల్సిన అందజేస్తాము. మళ్ళీ మీకు ఆ ఆవుది సెట్ అయిపోయాక మళ్ళీ మాకు పంపించడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఇవి ఎవరికి కావాల్సినా సరే మాకు సమాచారం ఇవ్వండి. ఇన్స్టాలో కానీ ఈ ఫేస్బుక్లో కానీ మెసేజ్ పెట్టండి, మా నెంబర్లు కూడా ఇస్తాము. మీకు ఎవరికి ఎప్పుడు కావాల్సిన దీన్ని ఉపయోగించుకోండి. జై హింద్.